నమస్కారం. Lakshmi Cheppe kathalu స్వాగతం. వీణులతో వీక్షించటానికి సిద్ధం కండి. ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రసిద్ధ రచయితలు వసుంధర గారు రచించిన విరాట పర్వం ధారావాహికంలోని ముగింపుని వినేసేద్దామండి. గణపతి ప్రశ్నకు స్వామి మందహాసం చేసి, నాయనా, నీవు భక్తుడివి, అందుకే డాక్టర్కు 1,50,000 ఇవ్వటానికి బదులు దేవుడికి 3 లక్షలు ఇచ్చావు. నీ భక్తి నీకు మేలే చేస్తుంది. నీవు ఇంటికి వెళ్ళేసరికి నీ తండ్రికి ఏ క్యాన్సరు లేదని తెలుస్తుంది. డాక్టర్ ఆపరేషన్తో సాధించిన దానికంటే 1,00,000 రెట్ల ప్రభావం నేను సాధించగలను. ఇక పేదరికం అంటావా? ఈరోజు 3 లక్షలు తెచ్చి నాకు ఇవ్వగానే నీకు పేదరికంలో మగ్గిపోతున్నానన్న భావం కలిగింది. లేకుంటే 4 వేళ్లు నోట్లోకి పోతున్నాయని, తండ్రి క్యాన్సర్ మాత్రమే నీకు తలభారమైందని నేను చెప్పిన మాట మరవవు. నీకు పేదరికం లేదు. అవసరానికి మించి ఎక్కువ సంపాదించాలనుకున్నప్పుడు నువ్వు డబ్బుకు బానిసవవుతావు. ఉన్నదానితో తృప్తి పడినప్పుడు నీకు నువ్వే యజమానివి. నీకు యజమానిగా బతకాలని ఉందో, బానిస బతికి ఏడవాలని ఉందో నువ్వే తేల్చుకో. నీవు నా భక్తుడివి కాబట్టి ఏ పదం ఎన్నుకున్నా నేను దీవిస్తూనే ఉంటాను అన్నాడు. స్వామి సమాధానంలో చాలా తెలివి ఉందని నాకు అనిపించింది. ఆయన గణపతికి ఏం సూచించాడా అని నేను ఆలోచిస్తూ ఉండగా నా పక్క నుండి మూర్తి లేచాడు. ఉలిక్కి పడ్డాను. మూర్తి కోరికను స్వామి నిన్ననే తీర్చాడు. ఈరోజు తన ప్రశ్నలకు సమాధానాలు మాత్రమే ఇస్తానని స్వామి చెప్పాడు. మూర్తి ఆయన ఏం అడుగుతాడు? మూర్తి మనసులో స్వామి పట్ల సదభిప్రాయం ఉన్నట్టు లేదు. ఎదుటి వారి మనసులోని మాటను చెప్పకుండా తెలుసుకోగల స్వామి అతన్ని ఏం చేస్తాడో? అయినా తీరి కూర్చుని మూర్తి వేదిక ఎక్కటం ఎందుకు? నా కొంట్లో గాబరా పుట్టింది. మూర్తి వేదిక మీదకు చేరాడు. స్వామి ముందు సాష్టాంగపడ్డాడు. లేనాయనా అన్నాడు స్వామి ఆప్యాయంగా. మూర్తి లేచి నిలబడి, స్వామి, తమరిలో దైవాంశం ఉన్నదనటంలో నాకు ఏమాత్రమూ సందేహం లేదు. నన్ను నిరర్థకమైన జీవితం నుండి ఒక్క రోజులో బయటికి లాగారు. ఈ జీవితం ఇంతేనని నిరాశకు గురైన నాలో కొత్త ఆశలు చిగుర్చారు. ఈ ప్రపంచానికి భగవత్ స్వరూపుల అవసరం ఎంతో ఉంది. ఆ స్పృహతో నేను అడిగిన ప్రశ్నకు తమరు జవాబివ్వాలి అన్నాడు. అడుగు నాయనా అన్నాడు స్వామి ప్రసన్నంగా. స్వామి, విజ్ఞానం ఎంత పెంపొందినా మనిషి మూర్ఖుడు. తను కూర్చున్న చెట్టు కొమ్మనే నరికి కిందకు రావాలనుకునే మనిషి తత్వం వలన అతడు సాధించిన ఎన్నో విజయాలు అతన్ని పరాజయ పథంలోనూ నడిపించాయి. మోటారు వాహనాలు కాలుష్య వాతావరణాన్ని సృష్టిస్తున్నాయి. అణుశక్తి భూగ్రహం మనుగడనే సవాల్ చేస్తోంది.
ఇంతకీ నీ సందేహం ఏమిటి నాయనా అన్నాడు స్వామి శాంతంగా. యేసుక్రీస్తును సిలువ వేశారు, మహాత్ముణ్ణి కాల్చి చంపారు. తమరు కూడా అరుదుగా పుట్టే అటువంటి మహాత్ముల కోవకు చెందినవారు. నాకిప్పుడు నా గురించి కాక మీ గురించి ఎక్కువ చింత బయలుదేరింది. మీకు ఎవరైనా ప్రాణహాని తలపెడితే మా అందరికీ దిక్కెవరు స్వామి అన్నాడు మూర్తి. అతని గొంతు వేదనాభరితమైంది. స్వామి కళ్లల్లోని మెరుపును నా పక్కనే ఉన్న మానిటర్లో స్పష్టంగా చూడగలిగాను. నాయనా, యేసుక్రీస్తు దేవుని కుమారుడు, మహాత్ముడు, పురుషోత్తముడు. నేను సాక్షాత్తు దేవుణ్ణి. అయినా మానవ శరీరం ధరించటం వలన నాకు మరణం తప్పదు. ప్రతి అవతార పురుషుడికి కొన్ని వరాలుంటాయి. నేను స్వచ్ఛంద మరణాన్ని వరంగా పొందాను. అంటే నన్నెవ్వరూ చంపలేరు. సమయం వచ్చినప్పుడు నాకు నేనుగా తనువు చాలిస్తాను. అవతార పురుషులు చావరు, నిర్యాణం చెందుతారు. కాబట్టి నా గురించి నీవు చింతపడకు అన్నాడాయన. మూర్తి ఇంకా వేదిక మీద నుంచి కదలలేదు. స్వామి, మీ మాటలు నాకు కొంత ఊరటను కలిగించాయి. అయితే మీరు నాకు ఒక మాట ఇవ్వాలి. తమరి నిర్యాణం ఇప్పట్లో జరగకూడదు. తమరు ఇంకా ఇంకా ఎందరినో ఆదుకోవాలి అన్నాడు. స్వామి తల అడ్డంగా ఊపి, నా నిర్యాణం గురించి గతంలో భక్తులకు చాలా మార్లే చెప్పి ఉన్నాను. అది దేవరహస్యం. నేను ఇంకా 100 ఏళ్ళు జీవించవచ్చు, లేదా ఈరోజే తనువు చాలించవచ్చు. ఈ విషయమై నేనెవ్వరికీ ఏమీ చెప్పను, మాట ఇవ్వను. దీపం ఉండగానే ఇల్లు చక్క పెట్టుకునే విధంగా మీరందరూ నా వల్ల ప్రయోజనం పొందండి అన్నాడు. పోనీలేండి, తమరినెవరూ చంపలేరన్నారు, అదే చాలు అంటూ మూర్తి వేదిక దిగాడు. అప్పుడు అక్క నా చెయ్యి గట్టిగా పట్టుకుంది. నేను అక్క వంకకు తిరిగాను. అక్క కళ్ళు మెరుస్తున్నాయి. అది ఏకాంత సేవా మందిరం. చూడటానికి చిన్న గుడిసెలా ఉన్నా లోపల చాలా విశాలంగా ఉంది. అలంకరణ విశిష్టంగా ఉంది. లోపలి వాతావరణం ఎంత సుందరంగా ఉందో అంత పవిత్రంగా ఉంది. అక్కడ పూజా మంటపం ఉంది, పూల పాన్పు ఉంది. నేలను తివాచి అనిపించేటంతగా ముగ్గులున్నాయి. కూర్చునేందుకు ఆసనాలు మాత్రం లేవు. నేను, మూర్తి, అక్క లోపలికి ప్రవేశించి చుట్టూ చూస్తున్నాము. అంతలో స్వామి లోపలికి ప్రవేశించాడు. మమ్మల్ని ముగ్గురిని పలకరించి చిరునవ్వు నవ్వాడు. మేము ఆయనకు నమస్కరించాము. ఏకాంత సేవ అతి గూఢమైనది, క్లిష్టమైనది. అది భగవంతుడు భక్తులకిచ్చే అపూర్వ అవకాశం. అది ఈమెకు రావటం నీ అదృష్టం. అమ్మా గంగా, నీవు నీ పేరును మించిన పునీతురాలివి కాబోతున్నావు. నీకిక జీవితంలో ఏ సమస్యలు ఉండవు అన్నాడు భోగానంద స్వామి. ఆయన అక్క అదృష్టాన్ని పొగిడాక అలాంటి అదృష్టం నాకు రాగలదని దీవించాడు. నన్ను మూర్తిని మందిరం బయట ఉండమన్నాడు. మూర్తి తటపటాయించాడు. ఇక్కడ నా మాట శిలాశాసనం అన్నాడు స్వామి. స్వామి, మమ్మల్ని కూడా ఇక్కడే ఉండనివ్వండి, మూర్తి వేడుకుంటున్నట్లుగా అన్నాడు. ఉండి ఏం చేస్తారు?
ఏకాంత సేవ దర్శన భాగ్యం కలిగించుకుంటాను అన్నాడు మూర్తి. మీరిద్దరూ మందిరం బయట కూర్చోండి, సేవ పూర్తి కాగానే గంగ బయటకు వస్తుంది, ముగ్గురు కలిసి ఇంటికి వెళ్ళిపోండి అన్నాడు స్వామి మళ్ళీ. మరి ఏకాంత సేవ దర్శన భాగ్యం అడిగాడు మూర్తి. ఆ అర్హత మీకుంటే బయట కూర్చున్నా లోపల జరిగే ఏకాంత సేవ మీ మనోనేత్రాలకు కళ్లకు కట్టినట్టే అగుపిస్తుంది. బయటకు వెళ్ళి మీ అర్హత తెలుసుకోండి అన్నాడు స్వామి. మూర్తి అక్కవైపు చూసి మేం వెళ్ళేదా అన్నాడు. స్వామి కూడా అక్కవైపు చూసి, ఏకాంత సేవా భాగ్యానికి నోచుకున్న నీకు ఇక్కడ నాతో సమంగా అధికారం ఉంది, వెళ్ళమని వాళ్ళని ఆజ్ఞాపించు అన్నాడు. మీరు వెళ్ళండి, నా మనసు ఏకాంత సేవకై తహతహలాడుతోంది అంది అక్క. మేము గుడిసెలో నుంచి బయటికి రాగానే తలుపులు మూసుకున్నాయి. గుడిసె చుట్టూ అందమైన పచ్చగడ్డి. నేను మూర్తి అందులో చతికిల పడ్డాము. మూర్తి ఓసారి చుట్టూ చూసి కళ్ళు మూసుకున్నాడు. నాకింకా ఒళ్ళు జలతరిస్తోంది, లోపల ఏం జరుగుతుందోనని ఊహిస్తూ ఉంటే. మూర్తి ఇంకా కళ్ళు మూసుకునే ఉన్నాడు. నేను అతన్ని డిస్టర్బ్ చేయలేదు. అయినా అతడితో ఈ విషయం గురించి లోతుగా చర్చించలేను కదా. మూర్తి మీద ఇప్పుడు గురుతర బాధ్యత ఉంది. నాన్న అతన్ని నమ్మాడు, నేను అతన్ని నమ్మాను. బహుశా అక్క కూడా అతన్ని నమ్ముంటుంది. ఇంతమందిని అతడు అక్కను భోగానంద స్వామి మోసం చేయకుండా కాపాడగలడని నమ్ముతున్నాము. ఇప్పుడు ఆ స్వామి అక్కను ఏకాంత మందిరానికి ఆహ్వానించి తలుపులు మూసి మూర్తిని మందిరం బయట కూర్చోమన్నాడు. మూర్తి కూర్చున్నాడు. అతడు ఇప్పుడేం ఆలోచిస్తున్నాడు? ఎందుకో నాకు మూర్తి శక్తి సామర్థ్యాల మీద అంతులేని నమ్మకం. అందుకు కారణం నేను అతన్ని ప్రేమించడమే కావచ్చు. కానీ ప్రేమ అంటే ఇంకా నాకు అవగాహనే లేదు. అయితే మూర్తి నన్ను ప్రేమించానంటే నేను సంతోషించాను. ప్రేమ అంటే అర్థం తెలియకుండానే నేను అతని నుంచి ప్రేమ కోరుకున్నాను. అక్క బావను పెళ్లి చేసుకుంది. ఇద్దరూ శారీరకంగా దగ్గరయ్యారు. కానీ అక్కకు అతడంటే నరనరాల ద్వేషం. అంటే ప్రేమకు శారీరక సంబంధానికి ముడి లేదనుకోవాలి. కానీ అక్క బావను తప్ప మరొక పురుషుణ్ణి తను స్పృశించడం కూడా భరించలేదు. ఆ భావానికి ఆమె పవిత్రతను కాపాడుకోవటం అని పేరు పెట్టింది. పవిత్రతను ఆమె ఎందుకు కాపాడుకోవాలి? తనకు తెలియకుండానే ఆమె తన భర్తను ప్రేమిస్తోందా? ఈ ప్రేమ చాలా విచిత్రమైంది. దాన్ని ఎలా నిర్వచించాలో తెలియదు. ఇప్పుడు మూర్తి ప్రేమ పరీక్షలో ఉంది. అతడేదో చేస్తాడని నేను అనుకున్నాను. కానీ అతడు కూడా నాలాగే చేతులు ముడుచుకొని కూర్చున్నాడు. బహుశా మనోనేత్రంతో చూడాలంటే మామూలు కళ్ళు మూసుకోవాలేమో. నేను కళ్ళు మూసుకున్నాను. శ్యామల, కళ్ళు తెరువు అన్నాడు మూర్తి. నేను కళ్ళు తెరిచి ఏం అన్నాను. ఉత్తర గృహగ్రహణానికి వెళ్ళిన బృహన్నల కురువీరుల్ని సంహరించలేదు. సమ్మోహనాస్త్రంతో మూర్ఛ పోగొట్టాక ఉత్తర బొమ్మ పొత్తిళ్లకు కురువీరుల తలపాగా కుచ్చులు తీసుకోవాలనుకున్నాడు. ఒకప్పుడు అది నాకు విడ్డూరంగా అనిపించింది, అసహజమని తోచింది. కానీ ఇప్పుడు నాకు మన చుట్టూ ఉన్న రమణీయ ప్రకృతి దృశ్యాలు చూడాలనిపిస్తోందంటే, ఆ దృశ్యాలు చూడమని నిన్ను ప్రోత్సహించాలనిపిస్తోందంటే అదంతా సహజం అనిపిస్తోంది అన్నాడు మూర్తి.
ఏమిటో మూర్తి, నీ మాటలు నాకు అయోమయంగా ఉన్నాయి అన్నాను. ముందు నువ్విక్కడ ప్రకృతి సౌందర్యాన్ని చూడు, నేను నీ అయోమయాన్ని తొలగిస్తాను అన్నాడు మూర్తి. చుట్టూ చూశాను. ప్రకృతికి మించిన ఆర్ట్ మ్యూజియం ఎక్కడుంటుంది? ఎటొచ్చి మనిషి ఫ్రేముల్లో బిగించిన అందానికే కళాఖండమన్న గుర్తింపునిస్తాడు. భీష్మ, ద్రోణ, కర్ణ, దుర్యోధనాది మహావీరుల నాయకత్వంలో తరలివచ్చిన కురు సైన్యం ముందు అజ్ఞాతంలో లేకున్నా అర్జునుడు మామూలు మనిషే. అయితే ఆ సైన్యం అన్యాయంగా గోవులను అపహరించడానికి వచ్చింది. ఆ తప్పుని ఎదిరించడానికి సాహసించడంతో అర్జునుడు దేవుడు అంతటి శక్తివంతుడయ్యాడు. కురుక్షేత్ర యుద్ధం రాజ్యకాంక్షతో స్వప్రయోజనాలను ఆశించి తలపెట్టడం వలన అందులో అటు ఇటు మహావీరులు తమ శక్తి సామర్థ్యాల మీద, యుద్ధ తంత్రాల మీద ఆధారపడాల్సి వచ్చింది అన్నాడు మూర్తి. అరటి పండొల్చినట్లు అర్థమైంది నాకు. మహాభారతంలో ఇంతటి ధర్మ సూక్ష్మం ఉందని దేశంలో ప్రతి సామాన్యుడికి తెలిస్తే ఎంత బావుండును. అన్యాయాన్ని ఎదిరించడానికి బలం కంటే సాహసం ప్రధానం. సాహసికుల ముందు అన్యాయం బలహీనమవుతుంది. స్వామి బలానికి భయపడితే ఆయన అజయుడు, సాహసిస్తే సామాన్యుడు. స్వామిలో తప్పుంటే ఆయన అంతం చేయటం మాకు సులభ సాధ్యమని మూర్తి అంటున్నట్లు నాకు అర్థమైంది. కానీ ఎలా? నాన్న అక్క విషయంలో మూర్తిని సాయం కోరాడు. మూర్తి స్వామి వద్దకు బయలుదేరిన అక్కకు తోడుగా వచ్చాడు. అతడి వద్ద అస్త్రశస్త్రాలు లేవు, మహిమలు లేవు. అతడికి హోదా లేదు, గుర్తింపు లేదు. ఇంకా చెప్పాలంటే అజ్ఞాతంలో ఉన్నాడు. అతడి బుర్రలో ఏ పథకం ఉందో తెలీదు. గెలుపు తనదే అన్నట్టు మాట్లాడుతున్నాడు. అది అక్కను స్వామి వద్ద ఏకాంత సేవకు వదిలిపెట్టి. చాలా బాగా చెప్పావు, కానీ నువ్వేం చేస్తున్నావో నాకు తెలియటం లేదు, నేనేం చెయ్యాలో తెలియటం లేదు అన్నాను ఏమనాలో తెలియక. కాసేపటికి ఏకాంత సేవా మందిరం తలుపులు తెరుచుకున్నాయి. అక్క బయటకొచ్చి మళ్ళీ తలుపులు మూసింది. వెనక్కు తిరిగి మమ్మల్ని సమీపించింది. నేను అక్కని పరీక్షించకుండా ఉండలేకపోయాను. అక్క పువ్వులా ఉంది, అది వాడని పువ్వులా. ఆమె ముఖం నిండా సంతోషము, తృప్తి. ఈ మధ్యకాలంలో నేను అక్క ముఖంలో అంత తృప్తిని చూడలేదు. అక్క అన్నాను అప్రయత్నంగా. అక్క నన్ను సమీపించి బలంగా కౌగిలించుకుంది. ఎంతో సంతోషం కలిగితే తప్ప తను నన్ను అలా కౌగిలించుకోదు. మనం బయలుదేరాలి అంది అక్క. నేను, అక్క, మూర్తి అక్కడి నుంచి కదిలి 4 అడుగులు వేశామో లేదో ఇద్దరు మనుషులు వచ్చారు. వాళ్ళు స్వామి అనుచరులు. అక్క వంక అభిమానంగా చూసి, అమ్మ తమరొకసారి విశ్రాంతి మందిరానికి రావాలి అన్నారు. ఈ తతంగం అంతా మాకు ముందుగా తెలిసిందే. అక్క విశ్రాంతి మందిరానికి వెళ్ళి అక్కడ విశ్రాంతి తీసుకుంటున్న స్వామి భక్తావళికి ఏకాంత సేవలో తన అనుభవాలు వివరించాలి. మేం ముగ్గురం విశ్రాంతి మందిరానికి చేరుకున్నాం. అది కాస్త చిన్న పందిరి. అయితే నాలుగు వైపులా గుడ్డతో మూసి ఒకవైపు ద్వారం ఏర్పాటు చేయటం వలన పెద్ద హాల్లా ఉంది. అందులో 200 మందికి పైగా భక్తులున్నారు. ఆ స్త్రీ పురుషుల్లో అన్ని వయసుల వారు ఉన్నారు. అక్క అక్కడికి రాగానే అందరి ముఖాల్లోనూ చెప్పలేనంత కుతూహలం.
సాటి భక్తకోటికి నమస్కారం. నేనిప్పుడే స్వామికి ఏకాంత సేవ ముగించుకుని వస్తున్నాను. భక్తులకు ఏకాంత సేవ ఒక అద్భుత అనుభవం. అక్కడ దైవ సాక్షాత్కారం లభించిన దివ్యానుభూతి కలుగుతుంది. స్వామి నిర్గుణుడు, నిర్వికారుడు, పరమ పవిత్రుడు. ఆయన పురుషులకు పురుషుడు, మహిళలకు మహిళ, భక్తులకు తాము కోరిన విధంగా కనిపించగల మహామహిమాన్వితుడు. ఈరోజు నా జన్మ ధన్యమైంది. నాలాంటి అదృష్టం మీలో మరి అందరికీ కలగాలని మీ అందరికీ శుభాకాంక్షలు అందజేస్తూ నేను మీ నుండి సెలవు తీసుకుంటున్నాను అంది అక్క. విశ్రాంతి మందిరంలో జయజయధ్వానాలు మిన్నుముట్టాయి. నేను, అక్క, మూర్తి అక్కడి నుంచి బయలుదేరాం. అది స్వామి స్థావరం. స్వామి అమిత బలవంతుడు. ఆయన్ను గుడ్డిగా నమ్మి ఆరాధించే భక్తకోటి అనుచరులు అక్కడ అసంఖ్యాకంగా ఉన్నారు. మేము వారినందరినీ దాటుకుని అక్కడి నుంచి బయటపడుతూ ఉంటే సమ్మోహనాస్త్రంతో కురువీరులందరినీ జోకొట్టి అవలీలగా అనుకున్నది సాధించిన అర్జునుడే నాకు స్ఫురించాడు. మాది విజయమో అపజయమో సర్దుబాటో నాకు తెలియదు. అక్క ముఖంలోని తృప్తి తప్ప సంతోషించాల్సిన కారణం మరొకటి ఉందనుకునేందుకు లేదు అప్పటికి. ముగ్గురం కారెక్కాం. ఎందుకో కారులో ఎవరూ మాట్లాడలేదు. మౌనంగానే ఇల్లు చేరాము. ఆ రాత్రి అక్కను ఏకాంతంగా పలకరించి విషయం రాబట్టాలని ప్రయత్నించాను. అక్క నాకు దొరకలేదు. దొరికినప్పుడు ముభావంగా ఉంది. అక్క, ఈరోజు నిన్ను వదలను, మనిద్దరం ఏకాంతంగా చాలా మాట్లాడుకోవాలి అన్నాను చివరకు సూటిగా. శ్యాము, ఈరోజు నేను భోగానంద స్వామితో ఏకాంతంగా గడిపొచ్చాను. ఆ అనుభూతి తర్వాత సామాన్యులతో ఏకాంతంగా గడిపే స్థితికి చేరుకోవాలంటే కనీసం నాకు ఒక్కరోజు గడువు కావాలి, అర్థం చేసుకో. ఈ రోజుకు విడిచిపెట్టు అంది అక్క. అక్క నన్ను చిన్నబుచ్చింది అనిపించలేదు, కానీ నాకు బాగా నిరుత్సాహం కలిగింది. మర్నాడు మా ఇంట్లో పెద్ద సంచలనం. మా ఇంట్లో ఏంటి, నగరంలోనే పెద్ద సంచలనం అని చెప్పచ్చు. ఆ వార్త సామాన్యమైనదా? న్యూస్ పేపర్లో మొదటి పేజీలో తాటికాయంత అక్షరాలతో పడింది ఆ వార్త. భోగానంద స్వామి నిర్యాణం. ఆ వార్త చుట్టూ రకరకాల కథలున్నాయి. భోగానంద స్వామి ఈ కలియుగానికి వరప్రసాదంగా వచ్చాడు. ఆయన ఆధ్వర్యంలో పాపం నశించి పుణ్యం వృద్ధి పొందుతోంది. ఆయన మరికొంతకాలం ఉంటే కలియుగం కృతయుగంగా మారిపోయే పరిస్థితి ఏర్పడింది. కేశవుని అంశగా జన్మించిన భోగానంద స్వామి కలియుగ మానవులపై గొప్ప ప్రభావాన్ని చూపాడు. తన అవతారాన్ని ఉపసంహరించుకోవలసిన సమయం వచ్చిందని ఆయనకు ముందే తెలుసు. అందుకే నిర్యాణానికి ముందు ఆయన ఒక భక్తుని నోట వెలువడిన ప్రశ్నకు బదులుగా తన నిర్యాణం ప్రస్తావన తెచ్చాడు. స్వామి లీలలను సులభంగా గ్రహించలేని భక్తులు అది ఆయన నిర్యాణానికి సూచన అని ముందు తెలుసుకుని ఉంటే ఏం చేసేవారు?
దినపత్రిక నిండా స్వామి మహిమలు, లీలలు కథలు కథలుగా వివరించబడ్డాయి. ఎక్కడా అక్క ఏకాంత సేవ ప్రస్తావన లేదు. నాకు చాలా ఆశ్చర్యంగా ఉంది. నిన్న ఏకాంత సేవా మందిరంలో ఏం జరిగింది? నేను చూసినప్పుడు స్వామి దృఢంగా ఆరోగ్యంగా ఉన్నాడు. ఆయన ముఖంలో భయం, సంకోచం ఏమాత్రం లేదు. ఆయన బలవంతుడు, అక్క ఆడది. మూర్తి బయటున్నాడు. స్వామి నిర్యాణానికి మూర్తికి అక్కకు ఏదో సంబంధం ఉందని నాకు అనిపిస్తోంది. అదేమిటో నా తర్కానికి అందటం లేదు. నా కోరిక తీరింది. నాన్న అన్నబాట నిలబెట్టుకుని నాకు మూర్తికి వైభవంగా పెళ్లి చేశాడు. అది మా ఇద్దరికి తొలి రాత్రి. అలంకరించిన పూల పాన్పు మీద మూర్తి కూర్చున్నాడు. పాల గ్లాసుతో గదిలో అడుగుపెట్టిన నన్ను పాన్పు దగ్గరగా రాగానే చెయ్యి పట్టుకున్నాడు. నేను పాల గ్లాసు పక్కన పెట్టాను. అతడింకా నా చెయ్యి విడిచిపెట్టకపోతే మృదువుగా విడిపించుకోబోయాను. ఇది నా హక్కు, నేను వదులుకోను అన్నాడు మూర్తి పట్టు ఇంకా బిగిస్తూ. ఈ ప్రభుత్వోద్యోగ డైలాగ్ అంటే నాకు చిరాకు అన్నాను. అవునా, అదేంటి? ఆశ్చర్యం ప్రకటించాడు మూర్తి. అతడు నోరు తెరుచుకుంది కానీ చెయ్యి పట్టు విడవలేదు. గవర్నమెంట్ ఉద్యోగంలో పని తక్కువ, భద్రత ఎక్కువ. అందుకని చదువుకున్న వారంతా ప్రభుత్వ ఉద్యోగాలకు ఎగబడతారు. అవి సంపాదించడానికి కష్ట కష్టాలు పడతారు. ప్రజాసేవే తమ ధ్యేయమని, బాధ్యత నిర్వహణ ప్రాణమని కబుర్లు చెప్తారు. ఒకసారి ఉద్యోగంలో చేరాక వారికి బాధ్యతల విషయం గుర్తే ఉండదు. వాళ్ళు మాట్లాడేది ఒక్కటే విషయం, అది తమ హక్కుల గురించి. ప్రభుత్వోద్యోగుల పనితీరు గురించి నాన్న తరచుగా ఇంట్లో విమర్శించేవాడు. ప్రజలకు రాజకీయ నాయకుల కంటే ప్రభుత్వోద్యోగులే ప్రథమ శత్రువులు అనేవాడాయన. నేను ఆ విషయం చెప్పి, నువ్విన్నాళ్ళు ప్రేమ అన్నావు, ఇప్పుడు హక్కు అంటున్నావు, పోలిక అర్థమైందా అన్నాను. మూర్తి చటుక్కున నా చెయ్యి వదిలిపెట్టి, నీ ప్రేమ నా హక్కు అనుకున్నాను, సారీ, హక్కు ప్రేమను దెబ్బతీయటం సహించలేను, నాకు హక్కులొద్దు, ప్రేమే కావాలి అంటూ మంచం మీద పక్కకు జరిగాడు. నేను మంచం మీద కూర్చున్నాను. మూర్తి దగ్గర నాకే సంకోచము లేదు. పెళ్లికి ముందు మేము తరచుగా ఎన్నో విషయాలు మాట్లాడుకున్నాం. ఒకరికొకరు బాగా తెలిసిన మేమిప్పుడు సంకోచానికి గురైతే అది నటన అనిపించుకుంటుందేమో. నటించే ఉద్దేశం నాకు లేదు. పెళ్లికి ముందు ప్రేమ వేరు, తర్వాత ప్రేమ వేరు. మన మధ్య పూర్తి అవగాహన ఏర్పడేదాకా నువ్వు నన్ను తాకటానికి వీల్లేదు అన్నాను. మా మధ్య పూర్తి అవగాహన లేదని అతడు ఒప్పుకోలేదు. మరైతే భోగానంద స్వామి నిర్యాణ రహస్యం అప్పుడెందుకు చెప్పలేదు అన్నాను. నువ్వు మీ అక్కను అడుగుతావనుకున్నాను అన్నాడు మూర్తి. అక్క నోరే విప్పలేదు ఎంత అడిగినా అన్నాను. మరి తోడబుట్టిన అక్క చెప్పని విషయం ఏమీ కాని నేనెలా చెప్తాను అన్నాడు. నువ్వేమీ కావా? ఇప్పుడవుతాను, కానీ అప్పుడు కాదుగా. సరే, నువ్వే అన్నావుగా, ఇప్పుడు చెప్పు.
చెప్పటానికేముంది, మీ అక్క భోగానంద స్వామిని చంపేసింది అన్నాడు మూర్తి. నేను మ్రాన్ పడిపోయాను. అక్క హత్య చేసిందా? ఆ రోజు హత్య చేసి వచ్చాక ఎంతో సంతోషంగా తృప్తిగా ఉండగలిగిందా? అసలు బలంలో తనకంటే ఎన్నో రెట్లు ఎక్కువైన స్వామిని అక్క ఆడదై ఉండి ఎలా చంపగలిగింది? ఆమె స్వామిని చంపితే అక్కడ ఆశ్రమంలో అంతా నిమ్మకు నీరెత్తినట్లు ఎట్లా ఉన్నారు? స్వామి నిర్యాణం చెందాక అనుమానం అక్క వైపు ఎందుకు తిరగలేదు? అక్క గురించి మా గురించి వేట ఎందుకు ప్రారంభం కాలేదు? ఏ సమ్మోహనాస్త్రంతో ఇదంతా చేయగలిగింది? నా మనసు నిండా రకరకాల ప్రశ్నలున్నాయి. అన్నిటికీ సమాధానం మూర్తి దగ్గరే దొరికింది. స్త్రీ స్వతహాగా సున్నితమైన హృదయం కలిగి ఉంటుంది. అందువల్లనే అన్ని విధాలా పురుషుడి కంటే అధిక శక్తివంతురాలై ఉండి కూడా ఆమె పురుషుడికి తల వంచుతుంది. పురుషుడు ఎంత బలవంతుడైనా స్త్రీ ముందు బలహీనుడు. ఆ బలహీన క్షణాల్లో కావాలనుకుంటే ఆడది పురుషుడి ప్రాణాలు తీయగలదు. కానీ చరిత్రలో అటువంటి సంఘటనలు అరుదు. తనపై జరిగే అత్యాచారాన్ని కూడా ఆడది బలంతో ప్రతిఘటించాలనుకుంటుంది తప్ప పురుషుడి ప్రాణాలు తీయాలనుకోదు. మూర్తి 5 నిమిషాలు అక్కతో మాట్లాడాడు. భోగానంద స్వామి సమాజానికి ప్రమాదకారి. ఆయన్ను చంపటం కారణ జన్ములకే సాధ్యపడుతుంది. ఆయనకు స్త్రీ బలహీనత అయితే చావు కూడా ఆడదాని చేతిలోనే రాసిపెట్టుంటుంది. అక్క పాతివ్రత్యాన్ని నమ్మితే, స్వామి ఆమె పవిత్రతను కళంకపరచాలనుకుంటే ఆమె ఆయన బలహీనతను ఆధారం చేసుకుని ఆయనకు అనుమానం రాని విధంగా ప్రవర్తించి ఆయన ప్రాణాలు తీయాలి. తాను తప్పు చేయటం లేదని, సమాజానికి పట్టిన ఓ చీడ పురుగును కాలరాస్తున్నానని ఆమె నమ్మాలి. మరో మోహనయోగికి మరెందరో అమాయక మహిళలు బలి కాకుండా కాపాడే చర్యగా ఆ హత్యను ఆమె భావించాలి. మోహనయోగి అక్క మీద బలమైన ముద్ర వేశాడు. మోహనయోగి విషయంలో తను కొంత ధైర్యం చూపితే ఆ ఇంట్లో తనకు కాస్త విలువ పెరిగింది. మోహనయోగి బండారం బయటపెట్టిన స్త్రీ తనే కానందుకు ఆమె మనసులో బాధపడుతూ ఉండేది. అలాంటి సందర్భంలో అచ్చం మోహనయోగి లాంటి స్పర్శనే ఆమె భోగానంద స్వామి వద్ద చవిచూసింది. ఆమె మనసు పరిపరి విధాలు పోయింది. ఏదో చెయ్యాలన్న ఆవేశం ఆమెలో రేగింది. ఆ సమయంలో ఆమెను రెచ్చగొట్టడానికి చిన్న నిప్పురవ్వ చాలు. ఆ నిప్పురవ్వ మూర్తి ద్వారా లభించింది. పవిత్రతను నమ్మిన ఆడది తన పవిత్రతకు కళంకం తేగల పురుషుణ్ణి పరిమార్చాలనుకుంటే ఆమెకు చేతులే గండ్రగొడ్డలుగా పనిచేయగలవని తెలుసుకున్న అక్కకు మానసిక ధైర్యాన్ని ఇవ్వటానికి ఓ ఉత్తరం ఇచ్చాడు మూర్తి. అక్క స్వామిని చంపేసిన తర్వాత అతన్ని నేల మీద పూలపాన్పుపై జాగ్రత్తగా పడుకోబెట్టి అతడి తల కింద మూర్తి ఇచ్చిన ఉత్తరం పెట్టి తను పువ్వులా తయారై బయటకు వచ్చింది. ఆ ఉత్తరంలో, ప్రియమైన సుధాకర్, భోగానంద స్వామిని ఎవరూ చంపలేరు. ఆయన నిర్యాణం చెందారు. అది నిర్యాణం కాని పక్షంలో ఆయన స్వామి కాదు, చంద్రయ్య. కానీ చంద్రయ్య 4 ఏళ్ల క్రితమే చనిపోయాడు కదా, కాబట్టి ఆయన చంద్రయ్య కాదు అంటే ఆయన భోగానంద స్వామి. భోగానంద స్వామిని ఎవరూ చంపలేరు, ఆయన నిర్యాణం చెందారు. ఈ కథ ఇక్కడితో ముగిస్తే బాగుంటుంది కదూ.
కథను పొడిగిస్తానంటే నాకు అభ్యంతరం లేదు. నీకు ఇబ్బంది ఏమో చూసుకో. ఎదుటి వారిని ఒక్క చూపుతో అంచనా వేయగల నా శక్తి నేను తెలుసుకున్నాను. మచ్చుకు నువ్వు చూసావు కదా. నా శక్తిని పరీక్షించే ప్రయత్నం చెయ్యకు. భోగానంద స్వామిని ఎవరూ చంపలేదు. ఆయన నిర్యాణం చెందారు. నేనెవరో ఈ పాటికి ఊహించుంటావు కదూ. నీ ఊహ కరెక్టే అనుంది. ఆ ఉత్తరంలోని వివరాలు అక్క సంకల్ప బలాన్ని, ధైర్యాన్ని ఇనుమడింపచేశాయి. చావకుండా మూర్తిని హంతకుణ్ణి చేసిన చంద్రయ్య ఇప్పుడు తనను చంపిన వారిపై హత్యా నేరం పడని విధంగా ప్రాణాలు కోల్పోయాడు. ఏదైతేనే మూర్తి జీవితంలో విరాట పర్వం ముగిసింది. చూశావా, ఈ వివరాలన్నీ చెప్పి నా ప్రేమను రుజువు చేసుకున్నాను. ఇక నా బలహీన క్షణాలు ప్రారంభం కానున్నాయి. ఏ విధంగా నాకు స్వర్గం చూపిస్తావో అది నీ ఇష్టం అన్నాడు మూర్తి. ఉన్నట్లుండి నాకు సిగ్గు ముంచుకొచ్చింది. మూర్తి నాకు అపరిచితుడని మర్చిపోయాను. అది నాకు తొలి రాత్రి అని గుర్తుకొచ్చింది. ఆ రాత్రి నాకు ప్రేమంటే తెలిసింది. ప్రేమంటే మూర్తి. మేము నాన్న పట్టుదల మీద హనీమూన్కు బయలుదేరాం. ఊటీ వద్దు, సిమ్లా వద్దు, కాశ్మీర్ వద్దు, మనం హనీమూన్కి మా ఊరు వెళ్దాం. పల్లెటూరు ప్రకృతి సౌందర్యాన్ని నీతో కలిసి చూడాలని, అనుభవించాలని, పంచుకోవాలని మహా కోరికగా ఉంది నాకు అన్నాడు మూర్తి. మూర్తి ఏం చేసినా గొప్పగా ఉంటుంది నాకు. సరేనన్నాను. మునుసుబు గారికి ముందుగా ఫోన్ వెళ్ళింది. తర్వాత నేను మూర్తి కారులో బయలుదేరాం. పెళ్ళామంటే జీతం బత్తం లేని నౌకరని చాలామంది అంటారు. కానీ అది మొగుడికే ఎక్కువ వర్తిస్తుంది. మొగుడంటే పెళ్ళానికి జీతం ఇచ్చే నౌకరు. ఆ మాట నువ్వు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా ఇప్పుడు కనీసం నేను నీకు డ్రైవర్నని ఒప్పుకు తీరాలి అన్నాడు కృష్ణమూర్తి. నేను నవ్వి, ఆటల్లో కానీ పోటీల్లో కానీ విజయ పథంలో ఉన్నవారిని డ్రైవర్స్ సీట్లో ఉన్నారంటారు కదా, ఆ ప్రకారం మీరు అన్నది నిజమే. పెళ్లి చేసుకున్న అందరి మగాళ్ళలా మీరు డ్రైవర్స్ సీట్లో ఉన్నారు అన్నాను. అనగానే నేనే ఆశ్చర్యపోయాను. నేనేనా ఇంత తెలివిగా మాట్లాడింది అని. మూర్తి నన్ను మెచ్చుకుంటాడేమోనని ఆశగా చూశాను. కానీ అతడు కారు ఆపాడు. మా దారికి అడ్డంగా ఓ పెద్ద బహిరంగ సభ జరుగుతోంది. ఆ సభ అయ్యే వరకు ఆ దారి మూతపడితే అడిగేవాళ్ళు లేరు. మేమక్కడ ఓ అరగంట సేపు ఆగిపోవాలి, లేదా ఓ కిలోమీటర్ వెనక్కి వెళ్ళి మరొక దారి చూసుకోవాలి. అది ఎన్నికల సభ. వేలాది జనం నేల మీద కూర్చున్నారు. వారిలో పతితలు, భ్రష్టులు, బాధాసర్పద్రష్టులు, దగాపడిన తమ్ముళ్ళు వగైరాలు ఎందరో ఉన్నారు. వారికి ముందు వేదిక పైన బొజ్జ పెంచిన రాజకీయ నాయకుడు ఉపన్యాసం దాంచేస్తున్నాడు. ఆయన చెప్పిన ప్రకారం దేశానికి మంచంతా తన వల్లే జరిగింది. ప్రజలు పడుతున్న కష్టాలు, భరిస్తున్న నష్టాలు తనకు వ్యతిరేక పక్షమైన వ్యక్తి వల్ల జరిగాయి. ఆయన ఆవేశంగా ఉపన్యాసం దాంచేస్తున్నాడు. శ్రోతలు విపరీతానందంతో చప్పట్లు కొడుతూ మధ్య మధ్య ఆయనకు జై కొడుతున్నారు.
ఎన్నికలు వస్తున్నాయి. ఓటు గాంధీవాన్ని మించిన మహత్తరమైన ఆయుధం. వీళ్ళందరికీ అది అందుబాటులో ఉంది. కానీ నాకు వీళ్ళందరిలో అర్జునులు కాక బృహన్నలు కనపడుతున్నారు. తమకంటే అల్పులైన వారికి సేవలు అందిస్తూ బతుకు భారంగా వెళ్ళబుచ్చుతున్న వీళ్ల విరాట పర్వానికి తెరపడేదెప్పుడో అంటూ నిట్టూర్చాడు మూర్తి. మూర్తి నన్ను మెచ్చుకోవాల్సిందని మర్చిపోయాడు. ఓటు హక్కు నాకు ఉంది, ఇప్పుడు నేనేం చేస్తాను అని ఆలోచిస్తూ ఉంటే నేను ఆ జనంలో ఒకరిలా అనిపించింది. ఎంతటి ఘనకార్యానికైనా అవసరమైంది బలం కాదు, సాహసం. ఈ నిజం చరిత్రలో ఎన్నో మార్లు రుజువైంది. ఇంకా ఎన్ని మార్లు రుజువు కావాలో మరి. అంతవరకు ఓటు హక్కున్న భారత పౌరులకు విరాట పర్వం తప్పదు అనుకుంటూ నేను నిట్టూర్చాను. నవల సమాప్తం. ప్రియ సఖులు, ఈ నవల మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి. కృష్ణాతీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.